బుడమేరు ఉధృతి తగ్గినా విజయవాడను వరద వీడలేదు. కొన్ని కాలనీల్లో వరద క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ పూర్తి మొత్తంలో వరద క్లియర్ కాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో 2 రోజుల్లో వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు ఉధృతి కారణంగా బెజవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. జనం ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయగా డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం అందిస్తున్నారు.
hmtv అన్న ఇలా పెట్టేసుకుంటా.
బుడమేరు ఉధృతి తగ్గినా విజయవాడను వరద వీడలేదు. కొన్ని కాలనీల్లో వరద క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ పూర్తి మొత్తంలో వరద క్లియర్ కాకపోవడంతో ప్రజలు ఇప్పటికీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో 2 రోజుల్లో వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు ఉధృతి కారణంగా బెజవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. జనం ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయగా డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం అందిస్తున్నారు. ఇక బుడమేరులో ప్రస్తుత పరిస్థితిని మనకు కాంతి లైవ్లో అందిస్తారు. కాంతి, చూస్తున్నాం బుడమేరు ఊరిని ఏరిని ఏకం చేసింది. మొత్తంగా కొంత వరద తగ్గుముఖం పడుతుందన్నప్పటికీ మనం విజువల్స్లో చూస్తున్నాం ఎక్కడ కూడా వరద ఉధృతి అంతగా తగ్గినట్టు లేదు. సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి? మొత్తంగా ఈ వరద ఎప్పటి వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది? ఫుల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
వంశీ, వరద పరిస్థితులు ఇంకా కూడా విజయవాడను వదలలేదనే చెప్పాలి. విజయవాడలో జల దిగ్బంధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏదైతే బుడమేరు కట్ట తెగిపోయి ఊర్లోకి నీళ్లు రావడం అనేది ఏదైతే ఉందో, లక్షల క్యూసెక్కుల నీరు ఈ ఊర్లోకి చేరిపోవడంతో ఒక్కసారిగా కొన్ని లక్షల కుటుంబాలు జల దిగ్బంధంలో ఉండిపోయాయి. ప్రస్తుతం విజయవాడలో పరిస్థితి ఇంకా సద్దుమణగలేదనే చెప్పాలి. నీళ్లు పలు కాలనీలు ఇంకా నీటిలోనే చిక్కుకుని ఉన్న పరిస్థితి ఉంది. అటు భవానీపురం, సితారా సెంటర్, అలాగే సింగ్ నగర్, ఏదైతే నున్న ఇటువంటి ప్రాంతాలు, పాయకాపురం ప్రాంతాలు అన్నీ కూడా ఇంకా కూడా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ఎక్కడైతే సహాయక చర్యలు ఉన్నాయో సహాయక చర్యలు అందడం లేదు. ప్రజలంతా కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి hmtv వరుస కథనాలను నిన్నంతా కూడా ప్రచారం చేయడంతో ఆ ప్రసారంలోకి దానికి భాగంగానే ఈ సహాయక చర్యలు అనేవి కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ వరద ముంపు ప్రాంతం ఏదైతే ఉందో ముంపు ప్రాంతం నుంచి ప్రజలకు ఇళ్ల వద్దకే సహాయక చర్యలు ఖచ్చితంగా అందాల్సిన అవసరం ఉంది అని చెప్పి సీఎం ఆదేశాలు జారీ చేయడంతో ప్రతి డివిజన్ కి కూడా ప్రత్యేకంగా అధికారులు సహాయక చర్యలు చేపట్టడంలో ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. వారికి కావలసినటువంటి బ్రెడ్, పాలు, అలాగే మంచినీరు, క్యాండిల్స్ ఇవన్నీ కూడా కొన్ని చోట్ల ఇంకా కరెంట్ అనేది పునరుద్ధరణ కాలేదు. ఈ నేపథ్యంలో కరెంట్ కూడా పునరుద్ధరించ చేయడానికి కోసం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ప్రతి జిల్లా నుంచి కూడా అధికారులను ఇక్కడికి పిలిపించారు. విజయవాడలో ఈ రోజు సాయంత్రానికి దాదాపు సగం ఎక్కడైతే వరద ముంపు ప్రాంతాలలో ప్రజలు కరెంటు లేక ఇబ్బందులు పడుతున్నారో వారి సమాచారం తెలియక, కరెంట్ లేకపోవడంతో వారి సమాచారం బయట ఊర్లలో ఉన్న వారి తల్లిదండ్రులు ఎలా ఉన్నారో తెలియదు, వారి పిల్లలు ఎలా ఉన్నారో తెలియలేని పరిస్థితి. మొబైల్స్ స్విచ్ ఆఫ్ అయిపోవడంతో ఒక్కసారిగా అంతా కూడా ఒక ఆందోళన పరిస్థితులు అయితే కొనసాగాయి. అయితే ఈ రోజు కొంతమేర ఒక పవర్ అనేది కూడా తిరిగి రావడంతో కొంత ఉపశమనం లభించిందని చెప్పచ్చు. అయితే మిగిలిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మరొక 2 రోజుల పాటు వరదలోనే ఉండాల్సిన పరిస్థితి ఇంకా ఉంది. అయితే అక్కడ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి పనులను పునరుద్ధరించే పనిలో ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఎవరు కూడా పానిక్ అవ్వద్దు, అన్ని సిచ్యువేషన్స్ కూడా మామూలు అయ్యే పరిస్థితి వచ్చింది అని చెప్పి ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే ప్రజాప్రతినిధులు, అధికారులు చేస్తూ ఉన్నారు. అయితే కొంత ఇంకా కూడా నున్న పరిసర ప్రాంతాల్లో లోపలికి సహాయక చర్యలు అందలేదని చెప్పి బయటకి ఎవరైతే వారి లగేజ్ తో అంటే కట్టు బట్టలు తీసుకుని బయటకి ఇల్లును వదిలేసి వచ్చేస్తున్న పరిస్థితే ఇంకా మనం చూస్తున్నాము. అయితే మరొక 2 రోజులు ఈ వరద ఉధృతి అంతా తగ్గడానికి పట్టే అవకాశం ఉంటుంది. Vamsi.
Right, thank you Kanthi.